ప్రకృతి వైద్య విధానంలో పంచకర్మ ఒకటి. ఆయుర్వేదంలో ఈ విధానానికి విశిష్ట ప్రాధాన్యముంది. మొండి వ్యాధులు, దీర్ఘకాలిక కీళ్ల నొప్పులు నయం కావాలంటే పంచకర్మ చికిత్స ఉత్తమ వైద్యంగా చెప్పుకోవచ్చు. ఇంతటి ప్రాధాన్యమున్న ప్రభుత్వం ఆధ్వర్యంలోని ఆయుర్వేద ఆసుపత్రుల్లో పంచకర్మ చికిత్స సరిగ్గా అమలు కావడం లేదు. జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ ద్వారా వచ్చే నిధులు రానందునే పంచకర్మ ఆసుపత్రుల్లో ఇబ్బందులు తలెత్తుతున్నాయి.
కేంద్ర ప్రభుత్వం నిధులతో రాష్ట్రంలో రెండు చోట్ల పంచకర్మ ప్రత్యేక ఆసుపత్రులు నిర్వహిస్తున్నారు. వీటిలో పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులోని ఆసుపత్రి ఒకటి. రెండు వేల తొమ్మిది నుంచి నిర్వహిస్తున్న ఈ కేంద్రంలో నడుము నొప్పులు, మోకాళ్ల చిప్పలు అరిగిపోవడం, చర్మ వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులకు అవసరమైన మందులు ఇచ్చి ఆసుపత్రిలోనే చికిత్స అందిస్తారు. ఆయుష్ ఆధ్వర్యంలో ఆయుర్వేద ఆసుపత్రిలో చూపించుకుని వెళ్లిపోయే విధానమే ఉండగా పంచకర్మ ఆసుపత్రిలో మాత్రం రోగానికి తగిన చికిత్సను ఆసుపత్రిలోనే అందిస్తారు. కానీ కేంద్రం నిధులు రాక మందులు, పరికరాలు సరఫరా చేయక రోగులు, సిబ్బంది ఇబ్బంది పడుతున్నారు.
పెద్ద భవనాలు ఇచ్చారు, సిబ్బంది పనిచేయడానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు మాత్రం ఇక్కడ కల్పించలేదు. ప్రధానమైనటువంటి ఎక్విప్మెంట్స్ ఇక్కడ లేకపోవటం అనేది చాలా పెద్ద మైనస్గా చెప్పుకోవాలి. ఇన్పేషెంట్ వార్డ్ సిస్టమ్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి మందులు లేకపోవటం, మినిమం వసతులు లేకపోవటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు.
పంచకర్మ వల్ల నాకు బెనిఫిట్ అనిపించింది. మెడిసిన్స్ కొన్ని ఇస్తున్నారు వీళ్ళు, కొన్ని మాత్రం బయట రాస్తున్నారు. మెడిసిన్స్ కూడా ఇస్తే బాగుంటుందండి.
పంచకర్మలో వివిధ పద్ధతుల్లో చికిత్స నిర్వహిస్తారు. తైలాలు, ఔషధ మొక్కలు, చెట్టు బెరడుతో చూర్ణాలు తయారు చేసి మందులుగా వినియోగిస్తారు. రోగులకు నెలకు దాదాపు యాభై వేల రూపాయలు పైగా ఖర్చు అయ్యే మందుల అవసరం కాగా ఇక్కడ మూడు వేలకు మించి రావడం లేదు. ఇద్దరు వైద్యాధికారుల్లో ఒకరు రెగ్యులర్, మరొకరు డిప్యుటేషన్ మీద పనిచేస్తున్నారు. సిబ్బంది అంతంత మాత్రంగానే ఉన్నందున పనిభారం తలకు మించుతోంది. ఎక్స్రే యంత్రమున్నా సిబ్బంది లేరు. మందులు తయారీకి, రోగులకు అభ్యంగనం వంటివి చేయడానికి తగిన పరికరాలు లేవు. రోగులకు ప్రత్యేక ఆహార విధానం అమలు చేయడం లేదు. సౌకర్యాలు మెరుగుపరిస్తే మరింత మంచి వైద్యం అందించగలమని వైద్యులంటున్నారు.
ఇక్కడ మందులు కొన్ని ఇస్తున్నారు, కొన్ని బయట కొనుక్కుంటున్నాను. మందులు ఆయుర్వేద మందుల షాప్ కాడే కొనుక్కుంటున్నానండి.
మందులు మట్టికి బయటే కొనుక్కుంటున్నామండి. ఇబ్బందిగా ఉంది మందులకి. అయితే అందట్లేదండి, పైనుంచి రావట్లేదు అని అంటున్నారండి. ఇబ్బందిగానే ఉంటుందండి మరి.
ఇక్కడ పేషెంట్లు తినే భోజనం కాదండి, అవి తినలేక ఇంటికాడ తెప్పించుకుంటున్నామండి. ఈ మందులు అవి కూడా కొనుక్కుంటాం కష్టమైపోతుందండి. మాలాంటి లేని వాళ్ళు ఎలాగ వస్తాయండి.
ఎక్కువ వర్క్ అది జరుగుతుంది ఏలూరులో, కానీ మెడిసిన్స్ అయితే ఎక్కువ సప్లై అవ్వట్లేదు. అటు స్టేట్ గవర్నమెంట్ ఇదికి లేకుండా సెంట్రల్ గవర్నమెంట్లోనేమో ఎక్కువ ఇది జరగట్లేదు కాబట్టి ఫండ్ ఎక్కువ రిలీజ్ అవ్వట్లేదు, మెడిసిన్స్ లేవు. ఇన్ పేషెంట్స్కి ఇంకా వాళ్ళకి మెడిసిన్ సప్లై అనేది ఇంకా ఇవ్వాలి. మేము కొన్ని ఇవ్వలేకపోతున్నాము, కొన్ని బయట తెచ్చుకుంటున్నారు పేషెంట్స్.
దేశంలో పుట్టిన అతి పురాతనమైన పంచకర్మ వైద్య విధానం పట్ల ప్రజల్లో ఇప్పుడిప్పుడే చైతన్యం పెరుగుతోంది. అందుకు తగిన విధంగా ప్రభుత్వం కూడా నిధులు మంజూరు చేస్తే మరింత మంచి ఫలితాలు వస్తాయి.